విశ్వకర్మలు గత నలభై సంవత్సరాల పోరాటంలో ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను భరిస్తూ విశ్వకర్మలు ప్రభుత్వాలతో పోరాటం చేస్తూనే హక్కులను సాధించుకుంటున్నామని అఖిల భారత విశ్వకర్మ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీరాముల వేణుగోపాలాచారి అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో నిర్వహించిన విశ్వకర్మల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ ఆధునిక కాలంలో విశ్వకర్మలు పనిచేయడానికి చేతి పనిముట్లే కాకుండా ఎలక్ట్రానిక్ యంత్రాలు అందుబాటులోకి వచ్చాయని, ఈ యంత్రాలను ఉపయోగించుకోవడానికి విద్యుత్ అధిక మొత్తంలో అవసరం ఉంటుంది కాబట్టి తమకు నాలుగో కేటగిరీ కింద విద్యుత్తునివ్వాలని గత ప్రభుత్వాలతో పోరాటం చేస్తామని అన్నారు. ఆ సమయంలో ఫైవ్ హెచ్పి వరకు అమలు చేశారని, ప్రస్తుత ప్రభుత్వానికి విశ్వకర్మలు అంతా కలిసి ఫైవ్ హెచ్పి నుంచి ఇరవై హెచ్పిల వరకు అమలు చేయాలని విన్నవించడంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ట్వంటీ హెచ్పిలను శాంక్షన్ చేయడం జరిగిందని తెలిపారు. ఫోర్త్ కేటగిరీ ట్వంటీ హెచ్పి యూనిట్లను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో rajannasiricilla జిల్లా ప్రధాన కార్యదర్శి విశ్వనాథుల కిషన్, రాజేందర్, వీరేశం, రాజూరి రవీందర్, శంకరయ్య, రామచంద్రం, శ్రీధర్, తిరుపతి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
విశ్వకర్మల ఐక్యత. విశ్వకర్మలకు యాభై సంవత్సరాలకే, విశ్వకర్మలకు యాభై సంవత్సరాలు నిండిన వారికి ప్రతి ఒక్కరికి, విశ్వకర్మలు యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి విశ్వ.
రెండు వేల నాలుగులో అప్పుడున్న ప్రభుత్వము నాలుగో కేటగిరీకి మార్పిచ్చి అప్పుడు ఒక రూపాయి ఎనభై పైసల యూనిట్ ఛార్జీ పడుతుండేది. దాంట్లో సబ్సిడీగా మాకు తొంభై పైసలు వచ్చేది. అట్లాంటిది ఐదు హెచ్పీల వరకే ఇవ్వడం జరిగింది. అయితే ఐదు హెచ్పీలు మాకు సరిపోవడం లేదు. ఏదైతే మా ఇనుము పని చేసే కమ్మరి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆధునికంగా వచ్చిన ఏదైతే యంత్ర సామాగ్రి వెల్డింగ్ మిషన్ కానీ, టర్నింగ్ మిషన్ కానీ, ఇతరత్ర మిషన్లు వాడుకోవడానికి కరెంటు ఐదు హెచ్పీలు సరిపోవడం లేదు. దానికి ఏదైతే మన విద్యుత్ అధికారులు మీకు ఇవ్వబడది, మీకు ఉన్నదే ఐదు హెచ్పీలు అని చెప్పడం వల్ల మళ్ళీ దానికి ఎమ్మడిపడి దాన్ని పది హెచ్పీలకు పెంచుకోవడం జరిగింది. అది రెండు వేల పదకొండు పన్నెండులో పది హెచ్పీలకు జరిగింది. అయినా కూడా ఈ అధికారులు ఏదో కొరిపెట్టి మీకు ఇంకా హెచ్పీలు పెంచుకోవాలి, అట్లయితేనే మీకు సబ్సిడీ నాలుగో కేటగిరీ కేటగిరీ కిందికి వస్తుందని చెప్పడం వల్ల మళ్ళీ సుదీర్ఘంగా పోరాటం చేయడం వల్ల గత నెల రోజుల క్రితం మాకు పది హెచ్పీలు ఉన్నదాన్ని ఇరవై ఐదుల ఇరవై ఐదు హెచ్పీలకు పెంచడం జరిగింది. మరి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞులమై ఉంటామని చెబుతున్నాము.